వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మనీషా దేవయాని ఏదో ప్లాన్ చేస్తారనమాట లక్కీకి ప్రమాదం జరిగేలాగా. అయితే ఆ ప్రమాదం మళ్ళీ లక్కీకి జరగకుండా మనీషాని కాపాడేలాగా అలా ప్లాన్ చేస్తారు. ఇక మొత్తానికి మనీషా అయితే కాపాడుతుందనమాట లక్కీని. ఇక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటారు అక్కడ, ఇటు లక్ష్మి, మిత్ర, మిగతా అందరూ ఉంటారనమాట. ఇక అప్పుడు దేవయాని అంటుంది, మొన్న నీ ప్రాణాలు అడ్డు వేసి మరీ మిత్రని కాపాడావు, ఇప్పుడు మిత్ర బిడ్డ అయిన లక్కీని ప్రాణాలు తెగించి మరీ కాపాడావు, అసలు మిత్ర బిడ్డ అయిన ఈ లక్కీ మీద ఎందుకు అంత పిచ్చి ప్రేమ నీకు అని చెప్పి దేవి అని అంటూ ఉంటే అప్పుడు మనీషా, తాలిబంధం లేకపోయినా పేగుబంధం లేకపోయినా నాకు మిత్ర లక్కీ ప్రాణం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, ఒక్క నిమిషం మనీషా ఆగు అని చెప్పి మిత్ర ఆపుతాడు. అందరూ వినండి, నేను మనీషాని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి మిత్ర ఆ మాట అనగానే ఇక అక్కడున్న లక్ష్మి, జయదేవ్, అరవింద, జాను, వివేక్ అందరూ షాక్లో ఉంటారు. ఇకటైతే మనీషా దేవయాని ఫుల్ హ్యాపీ అయిపోతారనమాట. మొత్తానికి మనం వేసిన ప్లాన్లో మిత్ర పడ్డాడు, ఇక మిత్ర నా మెడలో తాళి కట్టాల్సిందే అనుకుంటుంది మనీషా.